మంచిర్యాల జిల్లా కేంద్రంలోని తన స్వగృహంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వేద పండితులు నరసింహ శర్మ పంచాంగ శ్రవణం చేశారు. అనంతరం కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ నియోజకవర్గ పరిధిలోని ప్రజలకు ఉగాది పండగ శుభాకాంక్షలు తెలిపారు. నూతన సంవత్సరంలో అన్ని వర్గాల ప్రజలు పాడి పంటలు, అష్ట ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అనుబంధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
షష్ఠి పూర్తి అని చేస్తూ ఉంటారు. అటువంటి అరవై సంవత్సరాలు మనకు తెలుగులో చెప్తూ ఉంటారు. అన్నిటికంటే ఏమిటి అంటే చైత్రమా సంవత్సరము ఒక సైకిల్ లాగా మనకు ఇక్కడి నుంచి మొదలుకొని మళ్ళీ బృహస్పతి అయ్యాడు అంటే అయ్యాడు. ఆ మంత్రి భక్షణం చేయడం అంటే ఇంకా కొనసాగాలని నింబకు ఆరంభం చేసుకుంటున్న మేషరాశి వారికి ఈ సంవత్సరం ఐదు రాజపూజ్యము, ఏడు మకర రాశి వారికి ఏడు రాజపూ అలానే కందాయ ఫలములు అని స్వల్పమని ఆ యొక్క మూడు అంకెలలో మధ్యలో మొదట సున్నా వచ్చినట్టయితే అది ఈ సంవత్సరం అంతా కూడా వారికి ఆరోగ్యాలు కొంచెంగా క్షీణిస్తాయని, మధ్య మిశ్రమ ఫలితాలు ఉంటాయని చెప్తారు. సున్నా సున్నా ఒకటి అనురాధ నక్షత్రం వారికి, శతభిష నక్షత్రం వారికి రెచ్చిపోతే ఏడున్నర సంవత్సరాలు ఒక నిమిషం అయితే మనకు ఒక సంవత్సరం గడుస్తుంది కనుక అనేది మనం అందరం కూడా తెలుసుకుందాం. రాజపూజ్యం మూడు అగవలుగు ప్రయత్నకార్యముందు జయము వజ్ర వృధా భ్రమణము బంధ వ్యతిరేక ఫలములు కలుగును. మరి ఈ యొక్క పుత్రుడు ఈ రాజ్యం ఏం చెప్పాలో తెలియకుండా భయభ్రాంతులవుతూ ఉంటారు. జై శ్రీమన్నారాయణ.
స్టింగర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కూడా పెట్టుకుంటారు.
అధికార పరంపరా ప్రాప్తి, రాజ్యాధికార యోగ్యత అమ్మ కమల రామనామ.
మంచిర్యాల నియోజకవర్గ ప్రజలందరికీ మంచి వర్షాలతోటి, మంచి పంటలతోటి, అందరూ ఆయురారోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి, సుఖశాంతులతోటి ప్రశాంతంగా ఉండాలని ఆ వెంకటేశ్వర స్వామిని, సాయిబాబాను ప్రార్థిస్తూ వాళ్ళందరికీ శుభం జరగాలని కోరుకుంటున్నాను.
మంచిర్యాల జిల్లా ప్రజలందరికీ కూడా ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఉగాది మన తెలుగువారి నూతన సంవత్సరాది. ఈ సంవత్సరం శుభకృతనామ సంవత్సరం. ప్రతి ఒక్కరికి కూడా మన మంచిర్యాల జిల్లా వాస్తవ్యులందరికీ కూడా శుభం జరగాలి అని చెప్పేసి భగవంతుని ప్రార్థిస్తున్నాను. మన భారత అంటే హైందవంలో ఎంత అంటే సనాతన ఋషులు ఎంత విజ్ఞానాన్ని ఇక్కడ మనకు అందించినారు అని చెప్పి పంచాంగ శ్రవణం వింటుంటే అనిపించింది. అంటే ఎప్పుడో ఎవరో ఋషులు అంటే ఒక జా గ్రహ
సంచారం.
సంచారాన్ని బట్టి ఎలా జరుగుతుంది ఈ సంవత్సరం అంతా అని చెప్పేసి ఏ రాశి వారికి ఎలా ఫలితాలు ఉంటాయి అన్నది అంత బాగా చెప్పగలిగినారు అని అంటే ఎంత విజ్ఞానం ఆ రోజుల్లో ఋషులకు ఉండేది అన్నది మనకు అర్థమవుతుంది. అలాగే తెలుగు సంవత్సరాది ఉగాది, ఇంతసేపు అయ్యగారు చెప్పినట్టు మనకు ఆంగ్ల సంవత్సరాది ఎట్లా మొదలవుతుంది అంటే వాతావరణంలో ఎలాంటి మార్పులు వస్తాయి అన్నది మనకు తెలీదు. అదే తెలుగు సంవత్సరాదిలో అంటే ఆకులు రాలిన తర్వాత కొత్త చిగుళ్ళు వేస్తూ ప్రకృతి కూడా నూతన సంవత్సరానికి ఆహ్వానం పలుకుతుంది. అంటే అంత ఉత్కృష్టంగా మన వాళ్ళు ఆ గణిత అంటే లెక్కలు కట్టి ఈరోజు చైత్రమాసంలో ఉగాది పండుగను నూతన సంవత్సరాన్ని ఏర్పరిచినారు. అలాగే మనం ఏదైతే ఈరోజు ఉగాది పచ్చడి రూపంలో తీసుకుంటామో అది షడ్రుచులతో అంటే జీవితంలో మనకు ఎదురయ్యే అన్ని అనుభవాలకు ఒక ప్రతీకగా ఈరోజు మనకు ప్రసాదంగా మనం ఉగాది పచ్చడి తీసుకుంటాం. పులుపు, తీపి, వగరు, చేదు అంటే జీవితంలో ప్రతి ఒక్క వ్యక్తికి అన్ని రకాల అనుభవాలు ఎదురవుతాయి. అంత ఉత్కృష్టంగా మన హైందవత్వంలో అంటే ఋషులు ఇదంతా ఏర్పరిచినారు శాస్త్ర విజ్ఞానాన్ని అని అంటే వారందరికీ కూడా ఈరోజు నేను ప్రణమిల్లుతున్నాను. ఇంత గొప్ప ఇలాంటి హైందవంలో జన్మించినందుకు కూడా నాకు చాలా, భారతదేశంలో జన్మించినందుకు కూడా చాలా గర్వకారణంగా ఉంది.
శుభకృతనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అందరూ కూడా ఈ శుభకృతనామ సంవత్సరంలో ఇంతకుముందు మనకు గడిచినటువంటి సంవత్సరము ప్లవనామ సంవత్సరము. ఆ ప్లవనామ సంవత్సరము, ప్లవ అంటే నావ, మనకు గడిచినటువంటి కష్టకాలం అందరికీ కూడా తెలుసు. కరోనా అటువంటి వ్యాధి ఈ ప్రపంచాన్నంతా కూడా ఎంతో మనల్ని దుర్భరంగా మార్చింది. ప్లవ అంటే నావ, ఆ నావలో ఆ కరోనా అనేటువంటి మహమ్మారి వెళ్ళిపోయి శుభకృత్ అంటే పేరులోనే శుభం ఉన్నటువంటి ఈ సంవత్సరం అందరికీ కూడా చక్కగా శుభాలు చేకూరాలని, అందరికీ కూడా ఈ సంవత్సరము ఆ స్వామి యొక్క అనుగ్రహం కలిగి చక్కటి విజయాలు చేకూరాలని, విజయ పరంపర కొనసాగాలని, అన్ని రకాలుగా వారికి అనుకూలంగా ఉండి సకల సంపదలు చేకూరాలని ఆ స్వామిని చక్కగా ప్రార్థిస్తూ ఈ రోజున పంచాంగ శ్రవణం చేయడం జరిగింది.